అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లాట్ మిస్ ప్రింట్స్లో డిజైనర్ సారీస్ అనమాట. మిస్ ప్రింట్స్ అయితే ఎక్కడ నోటీస్ అవ్వలేదు. ఇన్ కేస్ ఏమన్నా వచ్చినా కూడా మనకి కటిచెంగు పాటలోనే వస్తుంది. ఆల్రెడీ లా రాత్రి మనం నిన్న ఈవినింగ్ లైవ్ కూడా ప్లాన్ చేసాము, లైవ్లో కూడా చూపించాను. సారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ నెంబర్ ఎయిట్ అండి, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. సారీ లెంత్ వచ్చేసి ఫైవ్ థర్టీ నుండి ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ వస్తుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతాయి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి, ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఏంటంటే షార్ట్ పెట్టాము, షార్ట్లోనే దగ్గర దగ్గర మనకి థర్టీ శారీస్ దాకా అయితే సోల్డ్ అవుట్ అయ్యాయి. మొత్తం మనం తెచ్చింది హండ్రెడ్ శారీస్, ఇంకా ఓన్లీ సెవెంటీ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ఇదే డిజైన్స్ రన్నింగ్ అవుతాయి, బట్ బ్లౌజెస్ మాత్రం ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు, కొంచెం నీడ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ అండి, శారీ నెంబర్ ఫోర్ అనమాట. లైట్ కనకాంబరం కలర్లో వస్తుంది. కనకాంబరంలో కూడా పీచ్ పింక్ మిక్స్ అయిందనమాట. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. శారీ అంతా మనకి లేజర్ జార్జెట్ వచ్చేసి సిల్వర్ లైన్స్. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది మనకి ఏంటంటే సెల్ఫ్ ఎంబోజ్ అనమాట, కనిపిస్తున్నాయి కదా, సెల్ఫ్ లైన్స్ అయితే వస్తాయి. శారీ అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది. ఈ శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మల్టీ డిజైన్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే పాదరసం ప్రింట్స్ అని మనం సేల్ చేసాం కదా, ఆ డిజైనర్ బ్లౌజెస్ అనేది కాన్సెప్ట్ ఇచ్చారు. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచిగా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారనమాట ఎల్లో కలర్కి. ఎక్స్పెషల్లీ హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి ప్లెయిన్ శారీస్ కావాలి డీసెంట్గా అంటే ఇలాంటి శారీస్ అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి, త్రీ ఫార్టీ నైన్ పడుతుంది. All over India free shipping వస్తుంది. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఎక్కడన్నా బోర్డర్స్ కొంచెం ఫెయిల్యూర్ అనిపించాయి కానీ ఆల్ ఓవర్ సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మల్టీ డిజైన్ అనమాట. మనకి టూ డీ షేడ్లో బ్లౌజ్ డిజైన్ అయితే వచ్చేసింది పాదరసంలో. ఎక్స్పెషల్లీ సారీ అయితే సింప్లీ సూపర్ అండి. చిన్న చిన్న అకేషన్స్కి, రెగ్యులర్ ఎంప్లాయీస్కి అందరికీ యూజ్ అవుతాయి. మిస్ప్రింట్స్ అని అనౌన్స్ చేశాం కానీ చాలా చాలా తక్కువ మిస్ప్రింట్స్ వచ్చాయి. సారీస్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. మంచి మెరూన్ కలర్కి సిల్వర్ బార్డర్ అనమాట. బాగుంది కదా సారీ అసలు. ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ ఇలా చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. చెప్పాను కదా ఏదన్నా చిన్నదే అండి, పోకపోవడం కానీ ఏదన్నా ఇదే కానీ ఓవరాల్గా సారీస్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఈ సారీకి అయితే పర్టికులర్గా టూ డీ షేడ్ బ్లౌజ్ అయితే వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో, సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్లో డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చారు. సారీ అంతా ఆల్ ఓవర్ చెక్స్ రన్ అవుతుంది. ఈవెన్ ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి లైట్ పేస్టల్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. సారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ త్రీ అండి. ఇది ఇంకా చెప్తున్నాను కదా, టోటల్లీ సెవెంటీ సారీస్ అండి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి సిల్క్ కోటాలో వస్తుంది, that tissue కూడా మిక్స్ అయింది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి sari colour light parrot green కదా, దానికి డార్క్ గ్రీన్ కలర్ పాదరసం ప్రింట్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా చెప్పాలంటే సారీ అయితే మనకి ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి కానీ రెగ్యులర్ యూస్కి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ప్రింట్ పోతుందా అని అడుగుతున్నారు. నార్మల్ వాష్కి అయితే ప్రింట్ ఎక్కడికి పోదండి. అదే మనము క్లియర్గా చెప్పాలంటే బండకేసి బాది ఇలా అలా ఉంటే కానీ బ్లౌజ్ చెప్పలేం, కానీ నార్మల్ వాష్కి అయితే నార్మల్ యూస్కి అయితే బ్లౌజ్ అయితే ఎక్కడికి పోదు, బాగుంటుంది. ఎందుకంటే పర్టికులర్గా పాదరసం ఐటమ్ సెవెన్ టు ఎయిట్ times మనం సేల్ చేసాము. ఫ్రాక్స్ డిజైన్కి, అలాగే శారీస్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అందరూ ఆల్రెడీ పర్చేజ్ చేసుకున్నారు. ఐటమ్ మాత్రం చాలా క్లాస్గా ఉంటుంది. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అమ్మా, ఇందాక చూసిన దాంట్లోనే ఎల్లోలోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, అండ్ డిఫరెంట్ అనమాట. మనకి ఇది వచ్చేసి షి షిఫాన్ వస్తుంది, మౌ షిఫాన్ అంటాం కదా, దాంట్లోనే విస్కోస్ లైన్స్ అనమాట. యాక్చువల్గా శారీ అయితే ఇది కూడా సింప్లీ సూపర్ అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు, పాదరసం ప్రింట్లో షిమ్మర్ ప్రింట్, షిమ్మర్లో అనమాట. తీసేమో. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ అండి. నెక్స్ట్ వన్ ఇది శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్ అండి. నావీ బ్లూ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేసి నేరేడు కలర్ అంటాం కదా, డార్క్ నేరేడు కలర్ పాదరసం ప్రింట్స్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెంబర్ ఉంది కదా nine four nine three five double zero four one four, ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీలో సింగిల్ శారీ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఉంది. ఎందుకు అంటే పర్టికులర్గా ఈ ఐటమ్ మనం ప్రతిసారి ఇచ్చినప్పుడు టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము. బట్ ఈసారి ఏంటంటే కొంచెం బ్లౌజెస్ కూడా డిజైన్ చేసి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. అది కూడా దసరా కాబట్టి, ఫెస్టివల్ టైం కాబట్టి ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. శారీ నెంబర్ సెవెంటీన్ అండి. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, పీకాక్ బ్లూ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది, మంచి పింక్ కలర్ శారీ అండి, ప్లెజెంట్గా ఉంది శారీ. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మనకి ఇందాక చూసిన జూట్ కోటాలోనే ఇది ఒక శారీ అండి, టిష్యూ కోటాలోనే. ఇది కూడా బాగుంటుంది. యాక్చువల్గా శారీ అంతా మంచి బ్లూ కలర్లో అయితే వచ్చేసి డోలా ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే ప్యారప్ చేశారు. బ్లౌజెస్ అనేది మన వాళ్ళు కంపల్సరీగా బ్లౌజెస్ పెట్టండి మేడం, కొంచెం డిజైనర్ పెడుతున్నారు కదా బాగున్నాయి అని అడుగుతున్నారు కాబట్టి పర్టికులర్గా ఈ ఐటమ్కి బ్లౌజెస్ అయితే ఈసారి సెట్ చేపించాను. కొంచెం బ్లౌజ్ కూడా ఉంటాయి. ఈ బ్లౌజ్ మీరు దీనికే కాకుండా అదర్ శారీస్కి కూడా యూజ్ చేసుకోవడానికి డిఫరెంట్గా బాగుంటుంది. మల్టీ కలర్ అన్ కానీ కాంట్రాస్ట్ కానీ, ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏంటంటే అదర్ శారీస్కి కూడా మనం వేర్ చేసుకోవడం బాగుంటాయి. కొన్ని కలర్స్ ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి లైట్ యాపిల్ గ్రీన్లో కూడా చాలా లైట్ షేడ్, బట్ మీకు కొంచెం డార్క్గా కనిపిస్తుంది. కొన్ని కలర్స్ ఏంటంటే వీడియోకి రియాలిటీకి కంపల్సరీగా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
సారీ వచ్చేసి లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. లేజర్ జార్జెట్లో కూడా సిల్వర్ లైన్స్ అనమాట. యాక్చువల్ సారీ అయితే చాలా బాగుంది. అండ్ మనకి గ్రీన్ కలర్తో బ్లౌజ్ అయితే ప్యారప్ చేశారు. లైట్ మిస్ ప్రింట్స్లో వచ్చాయండి. Three forty nine free shipping. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి బోటిల్ గ్రీన్ అండి. బోటిల్ గ్రీన్కి మెరూన్ కలర్, మనకి purple colour and bottle green కాంబినేషన్లో contrast blouse, pure lining cotton అయితే వస్తుంది. సారీ నెంబర్ సిక్స్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇంకా టూ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ సారీస్ చూసేద్దాం. Sari number one yellow colour, మనకి గడప గడప పచ్చ అంటాం కదా, గడప పచ్చ టైపే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇప్పుడు yellow colour saris ten to fifteen ఉంటాయి. ఫిఫ్టీన్ సారీస్కి గ్రీన్ కలర్ బ్లౌజే మ్యాచ్ అయ్యారండి. ఒకదానికి గ్రీన్ ఇస్తారు, ఒకదానికి వేరే కలర్ ఇస్తారు, అలా అండి. పర్టికులర్గా ఆ సారీస్ చూపించండి అంటే ఇప్పుడు అవన్నీ వీడియోలో వంద చీరలు ఓపెన్ చేసి వీడియో పెట్టాలంటే పెట్టలేం కదా, అందుకే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ సారీ అయిపోయింది అనుకోండి, దీని ప్లేస్లో ఎల్లో సారీ మళ్ళీ రీప్లేస్ అవుతుంది. బట్ బ్లౌజ్ సేమ్ ఉంటుంది అని గ్యారంటీ లేదు. కొన్ని మేబీ సేమ్ కూడా రావచ్చు. ఎలా అయినా ఇస్తారండి. వాళ్ళ సెట్టింగ్ అనేది వాళ్ళకి కన్వీనియంట్గా వాళ్ళకి మంచిగా సెట్టింగ్ అయింది అనిపించేటట్టు బ్లౌజులు అనేది ఇస్తారు. యూనిక్గానే ఉన్నాయి బ్లౌజులు అన్ని. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి యూనిక్గానే సెట్ చేశారు. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్లో కూడా చాలా లైట్ షేడ్ అండి. అండ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ ఇది జూట్లోనే సెల్ఫ్ చెక్స్ అండి. తీసేయమ్మా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.